రావాలి రావాలి. Road మరమ్మతులు వెంటనే, Road మరమ్మతులు వెంటనే రావాలి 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 రావాలి. Road మరమ్మతులు వెంటనే
రావాలి రావాలి.
Road మరమ్మతులు వెంటనే, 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 Road మరమ్మతులు వెంటనే రావాలి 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 వెంటనే Road మరమ్మతులు వెంటనే.
దుమ్ము సార్, సమస్య దుమ్ము. ఇంకోటి సార్, ఇక మాకు ఫస్ట్ గారు ఏం చెప్పారు అంటే Road వీకేటప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ మీకు సిక్స్ Road వేసామంటే ఇక్కడ మెటీరియల్ తెచ్చారు. మెటీరియల్ వేసినాక మాకు దుర్గమాత ఉన్నది అంటుంది, మెటీరియల్ ఇచ్చి ఇప్పుడు వేసారు. ఓకే, దానికి ఓకే. ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి రోడ్డుకు ఏకున్నా పర్లేదు కానీ మనకు వాటర్ కొడతలేదు sir. Three times four times కొడతలేదు వాటర్. ఇంచుమించు ఫోర్ డేస్ ఫైవ్ డేస్ అవుతుంది. ఆల్రెడీ ఊళ్ళో డిస్కషన్ అయింది. ఈ రోజు కొడతాం. ఇప్పుడు ఇందాక ఫోన్ చేస్తే అంటే వాటర్ లేవు మాకు కొట్టమంటా అంటారు. contractor ఫోన్ చేస్తే వాటర్ దొరుకుతలేవు అంటారు.
అన్నా ఎప్పుడు ఫోన్ చేసినా ఈ రోజే కొట్టలేదు, ఎప్పుడు ఫోన్ చేసినా ఈ రోజే కొట్టలేదు అంటాడు. దినం కొట్టలేడు కానీ ఈ రోజే కొట్టలేదు అంటాడు. ఎప్పుడు ఫోన్ చేసినా
ఇట్లా చిన్న గిన్నెల కాడికి వెళ్ళి పడుతుంది అని చెప్పు. ఆనందు, ఇట్లా చిన్న గిన్నెల కాడికి వెళ్ళి పోతే పడుతుంది.
అన్నా ఎప్పుడు ఫోన్ చేసినా ఈ రోజే కొట్టలేదు అంటాడు అంతే, దినం కొట్టడు.
అన్న ఇంకోటి అన్న సార్, ఇంకోటి ఏమైందంటే మార్నింగ్ పూట పోతున్నాయి కదా వెహికల్లో. ఇప్పుడు ఏంటంటే స్కూల్ టైం పిల్లలు ఉంటారు, నడుచుకుంటూ పోతుంటారు, ఆటోలు పోతుంటారు. బండి స్పీడ్ పోతుంటే దుమ్ముకి ఏం కనిపిస్తుంది ముందులో బండి.
కంకర రాళ్ళు ఎగిరి పడతాయి.
సార్ ఇంకోటి సార్, మాకు Road ఎందుకోసం ఆగింది మాకు? ఎందుకంటే ఇప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ Road ఏమో పాత Road తీసారు. ట్వంటీ ఫోర్
ఈ రాళ్ళు ఎగిరి పిల్లలకు తాకుతున్నాయి.
సార్ కాంటాక్ట్ నెంబర్లు ఉన్నాయి మాట, అందరితో ఉన్నాయి కాంటాక్ట్. ఎవరు సూపర్వైజర్ లేబర్లు ఉన్నాయి. వాళ్ళు ఏమంటున్నారు అంటే వాటర్ లేవు, మా పై అధికారులు ఏమంటలేరు, వాళ్ళు చెప్పేది మేము ఎట్లా కొడతామంట అంటున్నారు. వాళ్ళు ఇప్పుడు జాబర్లు వాళ్ళు ఏమని చెప్పు
ఏమన్నా సార్, డైలీ త్రీ టైం కొట్టమని చెప్పినాం. డైలీ త్రీ టైం కొడితే
సార్. ఇది ఒకసారి ఇల్లు గిట్ట డబ్బులు తెమ్మన్నా డబ్బులు దేనికి అందరు ఇక్కడ ఇక్కడ అందరూ ఒకే ఉన్నారు. డబ్బులు దేనికి ఇల్లు ముందు ఏమన్నా ఉంటే గిట్ట తీయడానికి అందరూ ఒకే ఉన్నారు. ఎవరు ఇబ్బంది ఎవరు లేరు. ఒకరోజు వచ్చి ఇంజనీరింగ్ ఒక పిల్లాడు వచ్చి గిట్ట మీటర్ పెట్టి చూసారు. సరే, దానికైతే అందరూ సహకరిస్తారు పబ్లిక్. మళ్ళీ ఎందుకు పెండింగ్ అయింది మరి? ఒకసారి ఏమంటారు అంటే మోర్ వేస్తాం సైడ్ మోర్ వేసుకుంటే వర్క్ చేస్తామంటారు. వర్క్ వర్క్ అయితే ఎట్లా వాటర్ అయితే కొట్టాలి కదా వాటర్ సార్. త్రీ మూడు కూడా సార్, ఇంకా ఇంకా ఒకసారి ఎక్కువైనా పర్లేదు.
వెహికల్స్ ఎక్కడ నడుస్తాయి కదా సార్, ఆరిపోతున్నది. వెహికల్స్ ఎక్కడ నడుస్తాయి, ఆరిపోతున్నాయి. కొట్టిన వన్ అవర్కే ఆరిపోతున్నది. వెహికల్స్ నడుస్తాయి.
రవ్వలు తాగుతున్నాయి. అది మొత్తం కంకర మొత్తం స్పీడ్ పోతుంది.
సార్ ఇక్కడ రిక్వెస్ట్ ఏంటంటే ఇప్పుడు ఆయన వస్తే మాకు, ఎందుకంటే ఇంతమందిలో ఎవరు పిల్లలు చేసారు, ఇక్కడ హోటల్ పిల్లలు అందరూ చేసారు, మా దగ్గర వాటర్ లేదు మేము కొట్టము అంటారు నన్ను అంట.
ఆ, ఆయన అందుకనే ధర్నా పెట్టినాం మేము.
ఈయన ఫోన్ చేసి వీళ్ళు చేసారు.
పిలిపియండి సార్,
ఒకసారి ఈయన బాబాలకి అన్నాడు సార్, పిలిపియండి సార్ ఇక్కడ.
వీడికి పిలిపాను సార్, పోలీస్ స్టేషన్ దగ్గరకు వద్దు. ఇక్కడ ఈడికి పిలిపిస్తే ప్లేస్ ఉంది కదా సార్.
సార్ అందరు పోతారు. ఇగో మా ఊరు పెద్ద మనుషులు ఉన్నారు,
సార్ నేనేమంటా సార్, తెలియనా సార్ ఇప్పుడు ఇక ఊరు సమస్య సార్ ఇది.
సార్ ఊరు పెద్ద మనుషులు ఉంటారు, వాళ్ళు ఏదన్నా ఉంటే మాట్లాడతారు. పోలీస్ స్టేషన్ దగ్గరకు వద్దు, వీడికి పిలిపి.
ఒకసారి ఈయన బాబాలకి సార్, ఐదు నిమిషాలు వస్తాడు.
ఐదే నిమిషాలు వస్తాడు.
ఎప్పుడు మరి
ఈ రోజే కొట్టలేదంట.
ఆయన వచ్చిన దగ్గర.